ఒక్క నిమిషం ఆగు. దీపాలు అందరూ తీసుకోరి.
భారత్ మాతా కీ జై. జై రామ్.
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. మార్ భగావత్ మార్ భగావత్ సాలం కో పాకిస్తాన్ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్
మాతా కీ జై. బోలో భారత్
భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం. జై రామ్, జై శ్రీరామ్. భగవత్ సాలం కో పాకిస్తాన్ మార్ భగవత్ సాలం కో.
జై జై మాతా.
మాతా కీ మార్ భగావత్ సాలం కో
పాకిస్తాన్ వాలోं को.
అరే మార్ భగావత్ సాలం కో
పాకిస్తాన్ వాలోं को.
అరే మార్ భగావత్
మాతరం
మార్ భగావత్ సాలం కో
పాకిస్తాన్ వాలోं को.
మార్ భగావత్ సాలం కో
పాకిస్తాన్ వాలోं को.
జై జై రామ్, జై రామ్, జై శ్రీరామ్.
బోలో భారత్ మాతా
కీ జై. మాతరం మాతరం
వందే మాతరం.
మార్ భగావత్ సాలం కో
పాకిస్తాన్ కుత్తో కో.
మార్ భగావత్ సాలం కో
పాకిస్తాన్.
ఓకే.
దైవభక్తి దైవభక్తి అంటే కుదరదు. రాముడు కృష్ణుడు భక్తి చేస్తాం.
10వ తారీఖు నాడు ఢిల్లీలో జరిగినటువంటి కారు బాంబు వల్ల చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ మిగతా ఆసుపత్రులలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కోలుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, కానీ ఆ రోజు ఢిల్లీలో జరిగినటువంటి దాడి, ఆ యొక్క బాంబు బ్లాస్ట్, మిగతా వార్తలన్నీ విన్న తర్వాత దేశమంతా ఒకేసారి ఉలిక్కిపడ్డది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఈ దేశంలో చదువుకొని ఈ దేశంలో నివసిస్తున్నటువంటి కొన్ని శక్తులు పాకిస్తాన్కు తొత్తులుగా మారి ఈ దేశ సంపద ద్వారా ఉన్నత చదువులు చదువుకొని డాక్టర్ చదువులు చదివి, సహజంగా డాక్టర్ అంటే దేవునితో సమానంగా ప్రాణాలు కాపాడే వాళ్ళని ఇప్పటికే స్వామీజీ చెప్పారు, వైద్యో నారాయణ హరి అని. అంటే ఆ దేవుణ్ణి ఏ రకంగానైతే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు తలుచుకుంటామో డాక్టర్ అంతకన్నా ఆ రకమైనటువంటి సమానంగా డాక్టర్ ప్రాణాలు కాపాడతాడని భావిస్తాం. కానీ ఈరోజు చూస్తే డాక్టర్ చదువులు చదివినటువంటి వాళ్ళు ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళని చంపడానికి ఏ రకంగా కుట్రలు చేసిండ్రో మనమంతా కూడా చూసినాం. ఎన్ఐఏ 2 రోజుల ముందు 2900 కిలోల RDX పట్టుకొని ఎంత పెద్ద ముప్పును నివారించగలిగిందో మనమంతా కూడా అర్థం చేసుకోవాలి. అంతకన్నా ఎక్క ఒళ్ళు గొగురు కొలిపేటటువంటి వార్త ఈ ఆముదము నుండి సైనైడ్ కన్నా 600 ఎక్కువ ఉత్తేజం గలటటువంటి ఆ యొక్క విషాన్ని తయారు చేసినటువంటి డాక్టర్లు ఈ దేశంలో ఉన్నటువంటి గుళ్ళల్లో ప్రసాదాలలో కలపాలని, తీర్థ ప్రసాదాలలో కలపాలని, సామూహిక భోజనాలలో కలపాలని, అదేవిధంగా మంచినీటిలో కలపాలని, దాని ద్వారా లక్షల మంది ప్రాణాలు తీయాలని ఆ యొక్క కుట్ర ఏదైతే ఈరోజు టీవీలలో పేపర్లలో వస్తా ఉన్నదో దాన్ని చూస్తే అసలు ఎంత పెద్ద ఘోర విపత్తు నుంచి ఈ దేశం బయటపడ్డదో మనం అర్థం చేసుకోవాలా. భారతదేశం ప్రపంచానికే నాయకత్వం వహించే దిశగా ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఈ యొక్క కుట్ర కోణం ఏ రకంగా చేసిందో మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా కొన్ని రాజకీయ పార్టీలకు చెప్పదలుచుకున్నాం, డాక్టర్లుగా చదివినటువంటి ఆ యొక్క వర్గం ఉగ్రవాదులుగా మారి ఈ దేశంలో ఉన్నటువంటి లక్షల మంది ప్రాణాలు తీయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్లకు కొన్ని రాజకీయ పార్టీలు మద్దతు పలుకుతా ఉన్నాయి. ఆ రాజకీయ పార్టీలకు చెప్పదలుచుకున్నాం, ఈ దేశానికి ఇంత హాని చేసిన మీ రాజకీయం కొరకు, మీ ఓట్ల కొరకు ఇంకా ఆ రకమైనటువంటి మద్దతునే కొనసాగిస్తారా? ఈరోజు ఎప్పుడైనా అసలు ఊహించినామా నీళ్లల్లో, మంచినీళ్లల్లో, తీర్థ ప్రసాదాలలో, భోజనాలలో విషం కలిపేటటువంటి ఆ యొక్క రాక్షస మనస్తత్వం డాక్టర్లుగా చదివినటువంటి వాళ్ళు, ఈ దేశ సంపదతో ఎదిగినటువంటి వాళ్ళు, ఈ దేశం తిండి తింటూ ఆ రకమైనటువంటి ఘోరానికి ఒరగట్టినటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితులలో విడిచిపెట్టే ప్రసక్తే లేదు. హిందూ బంధువులారా, దేశ ప్రజలారా, ప్రతి ఒక్క విషయంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. బయట శత్రువుల కన్నా అంతర్గతంగా ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు ఈ దేశ వినాశనమే కోరి ఈ దేశ సంపదను తింటూ ఈ దేశంలో ఉన్నటువంటి నీళ్లు తాగుతూ ఈ దేశానికి హాని చేయ తలబెట్టినటువంటి ఆ యొక్క వర్గాలను ఎప్పటికప్పుడు ఒక కన్నుతో కనిపెడుతూ ఉండాలి. ఇంకా ఘోరాలు జరిగే అవకాశం ఉండే ఎన్ఐఏ ఈరోజు దేశాన్ని కాపాడింది. ప్రపంచమంతా కూడా ఈరోజు ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ని ఎంత ఘోరం నుంచి భారతదేశం తప్పించుకున్నదని ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు కోడై కూస్తా ఉన్నాయి. మరొక్కసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఎవరికి ఎవరి మీద ఏ అనుమానం వచ్చినా అటువంటి మూకలు. దురదృష్టం ఇంకొక విషయం, తెలంగాణ రాష్ట్ర రాజధాని ఎక్కడ ఉగ్రవాదులకు ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్ర రాజధానికి హైదరాబాద్కు లింకులు వస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రాష్ట్ర డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ ఇంటెలిజెన్స్ నిఘా వ్యవస్థని పెంచండి. ఏ రకమైనటువంటి ఘోర విపత్తు ఎప్పుడు దాపురిస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు కూడా జాగ్రత్తగా ఉండాలి, ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలని పేరు పేరున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతా కీ.